Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగు. ట్యూస్డే మార్నింగ్ వచ్చేసి ఇంకా పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మా వారైతే బయటకు వెళ్ళిపోయారు, కార్యక్రమానికి వెళ్ళిపోయారు. పూజ చేసుకుని ఆయన జపమతి చేసుకుని ఆయన వెళ్ళిపోయారు. ఇంకా టిఫిన్ అయితే వేస్తున్నాను అనమాట. ఈవేళ వచ్చేసి దోశలు వేస్తున్నాను. దోశ నేను లాస్ట్ వన్ డే నుంచే వేస్తున్నానండి. దోశలు పెనం కూడా అలవాటు తప్పిపోయింది దోశలు వేయక. ఈ మధ్య డైలీ రొటీన్ టిఫిన్స్ అన్నీ నార్మల్ అయిపోయాయి. అంటే ఇడ్లీలు ఇంక ఇవే అయిపోయాయి అనమాట, ఉప్మాలు ఇంక ఇలాగే చేస్తున్నాను. దోశలు వేయడం అనేది మానేశాను ఈ మధ్య, మళ్ళీ ఇప్పుడే వేస్తున్నాను దోశలు. ఇంకా నాకు పిల్లకైతే దోశలు వేసేసుకుంటున్నాను. ఆయన అయితే తినేసి బయటికి వెళ్ళిపోయారనమాట. ఆయనకు పొద్దున్నే వేసి పెట్టేశాను. ఇంకా ఆయన తినేసాక ఇక మేము కూడా వేసుకుని తింటున్నాం అనమాట. పిల్లకైతే వేసాను, ఇవ్వాలి, కొంచెం చల్లారాక ఇద్దామని ఇస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పిల్లకి ఇస్తున్నాను, కొంచెం చల్లారింది. ఇంకా పిల్ల అయితే టీవీ చూస్తుంది. మార్నింగ్ బ్రష్ చేసుకుని బాదం తినేస్తుంది. బాదం తిన్నాక ఇప్పుడైతే దోశ ఇస్తున్నాను. ఈవేళ ఏంటో ప్లెయిన్ తింటానండి, ఇందులోకి చట్నీ అవి ఏం తింటానని చెప్పలేదు. నెక్స్ట్ అయితే బింగో మ్యాడ్ యాంగిల్స్ పొద్దున్నే ప్యాకెట్ తీసింది. ఇంకా ప్యాకెట్ తీసుకున్న వెంటనే తీసుకున్న తినేస్తుంది. నేను ఇంకా టిఫిన్ తెచ్చాను, పక్కన పెట్టి అంటే పెట్టింది. ఈ లోపు పాలు తెచ్చారు. ఇంకా పాలు తెచ్చారు కాబట్టి ఇంకా పాలు కూడా గ్యాస్ మీద పెట్టేశాను పక్కన. నేనైతే ఇలా తుక్కురు పచ్చడి వేసుకుని తినేస్తాను. మాకు చట్నీలు అంత అవసరం ఏమి ఉండదండి. కంపల్సరీ చట్నీయే తినాలి అలా ఏమి ఉండదు. మేమైతే ఆవకాయ లేకపోతే తుక్కురు పచ్చడి, మాగాయ ఏవో ఒకటి వేసుకుంటాము. లేదంటే మాగాయలోకి అయితే పచ్చడి చేసుకుంటాం, మాగాయ పచ్చడి. ఎలా అంటే మాగాయలో కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి అందులో కొంచెం పెరుగు వేసి కలుపుకుని తింటాము. అది కూడా ఇన్స్టెంట్ చట్నీలా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. వేసుకుంటే అందులో షుగర్ కూడా వేసుకుంటారు. ఇంక ఇప్పుడు షుగర్ అంటే గుర్తొచ్చింది, మా పొట్టిది కూడా షుగర్ అడిగింది. ప్లెయిన్ అట్ తిన్నా నాకు షుగర్ కావాలంది. ఇంక దానికోసం షుగర్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను కూర్చుని టిఫిన్ తింటున్నాను. నేను టిఫిన్ తింటూ ఉంటే టిఫిన్ తినేసాక కూర్చుని చూడండి బాల్చీలో స్నానం చేస్తానని చెప్పేసి ఇంకా బాల్చీలో కూర్చుని ఆడుతుంది. ఇంక ఇదే చేస్తుంది. నెక్స్ట్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఈవేళ వచ్చేసి ఆనపకాయ మసాలా కూర వండుతున్నాను అనమాట. ఆనపకాయ మసాలా కూరకి ఫస్ట్ అయితే ఆనపకాయలు ఉడకబెట్టేశాను. ఆనపకాయలు పక్కన ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. చిల్లి గిన్నెలోకి వార్చేసాను. నెక్స్ట్ అయితే కూరలోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక చిన్న అల్లము, అలాగే చింతపండు, కొంచెం ఒక స్పూన్ ధనియాలు వేసి అయితే మిక్సీ తిప్పాను. ఆ మిక్సీ తిప్పిన పేస్ట్ని అయితే వేయించుకుంటున్నాను. అందులో ఉప్పు కారం కొంచెం వేసి వేయించుకుని ఉడకబెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసి కొంచెం చింతపండు గుజ్జు పిండేయడమే, చాలా బాగుంటుంది కూర అయితే బాగుంటుంది. నెక్స్ట్ అందులో చారు పెట్టాను. ఈ గోరింటాకు అయితే మా వారు ఎప్పుడు తెచ్చారంటే 12:30 ఆ టైంకి గోరింటాకు అడిగితే తీసుకొచ్చారు. పిల్ల అడిగింది గోరింటాకు, ఇంకా అడిగింది కదా అని తీసుకొచ్చారు. 12:30 ఆ టైంకి తీసుకొస్తే ఆ టైంకి హీట్కి మేము తట్టుకోలేక ఇంకా లోపలికి వెళ్ళిపోయాము, బయట వదిలేసాను. 3, 3:30 ఆ టైంకి చూద్దాంలే అని. ప్లేట్లోకి వేస్తావా? ఇదిగో ఇది చూడు, ఇవి ఆకులు తీ,
వాట్లా
ఆకులు ఇలా చూడమ్మా, ఇలా రావాలి లీవ్స్ కింద.
తిండి కాదమ్మా, గోరింటాకు ఎలా ఉంటాయా?
సరే తీ, అవి కాదు, అవి కాయలు.
ఇక కదా, ఇవి వీటిని కోస్తారు. టీచర్
ఇవి తీయి, అది తీయి, దానికి చెప్తాను. దాని లీవ్స్ అన్నీ తీ.
నాన్న తెచ్చాడు, గోరింట పెట్టాడు.
తీయి, అలా తీయి, అంతే తీసేయాల అలాగే. అంతే, గమ్ముల్లాగు లాగా సరిగ్గా చూడు. ఏం ఆలోచిస్తున్నావు?
ఏదో తీయాలి.
ఏం చూస్తున్నావు? చీమలా? ఇవైతే బయట ఎండ వదిలేయడం వల్ల ఏంటంటే బాగా ఎండిపోయాయి ఆకులు అయితేను. కొన్ని అయితే లేతగా ఉన్న ఆకులు అయితే బాగా ఎండిపోయాయి, అసలు తీయడానికి కూడా రాలేదు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని. అంటే లోపల పెట్టాలి, నేను కూడా మర్చిపోయాను. ఇంకా మర్చిపోయి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంకా పడుకున్నాం అనమాట. ఒక గంట లేచాక చూస్తే ఇలా షాక్ అయిపోయాము. నెక్స్ట్ అయితే ఇగోండి, ఇదేమో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలతో కూర వండుతుందట.
వంట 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 చేస్తున్నా. వంట ఇంత బాగా ఉంది.
వంట చేస్తున్నావా?
ఇంకా
ఏం కూర అది?
దొండకాయ
దొండకాయ.
చెప్పండి, దొండకాయ చేయమ్మా పిల్ల, దొండకాయ చేయమన్నాను, చేయలే నాకు.
నేనా?
నేను చేస్తున్నాను.
ఎవరు చేయమన్నారు?
పిల్ల,
ఏ పిల్ల? మీ పిల్ల దొండకాయ కూర చేయమందా?
మా పిల్ల అశ్విన్ కూడా అడిగాడు.
ఐస్ క్రీమ్ కూడా అడిగిందా? మరి చేసావా?
చేయలే,
ఏ
మర్చిపోయాను చేయడం.
మర్చిపోయావా?
ఇవి పుల్లు అంటే, ఇవి పుల్లు అంటే ఇవి చేస్తారు కదా ఇంట్లో, ఇంట్లో మిక్సీ చేస్తారు.
ఏంటి? మిక్సీ పడతారా? ఏది?
మిక్సీ ఇంట్లో
అవా?
కొంచెం కొంచెం ఐస్ క్రీమ్ కొంచెం కావాలండి,
దేనికి?
కొంచెం మాకు కావాలి
నువ్వేం చేస్తావు?
ఐస్ క్రీమ్ చేయమన్నా కూడా.
ఆహా, అవి ఐస్ క్రీమ్ కా?
ఆకులో చిన్న చిన్న తుక్కంతా ఏరుకుని అయితే ఇంకా లోపలికి మిక్సీ తిప్పడానికి అయితే తీసుకెళ్ళాను. మాకైతే గోరింటాకు మిక్సీ తిప్పడానికి అయితే చాలా చిరాకండి, ఎందుకంటే అస్సలు మిక్సీ తిరగదు. మా మిక్సీ ఏమో ఏమైందో తెలీదు, ఏం ప్రాబ్లం వచ్చిందో, సరిగ్గా తిరగడం కూడా మానేసింది. దాంతో ఇంకా చిరాకు వచ్చేసింది. దగ్గరలో ఒక పావు గంట సేపు తిప్పాను, ఇంకా చిరాకు వస్తుందన్నమాట. ఇందులో అయితే ఒక 2 చెక్కను చిన్న చింతపండు వేసి మిక్సీ తిప్పుతాం అనమాట. చెక్క అలా వేసేయకూడదు. చెక్కనైతే మనం ఏం చేయాలంటే మిక్సీది కొంచెం బాగా ముందు చితక్కొట్టేసుకోవాలి. చితక్కొట్టుకున్నాక దాన్ని మిక్సీ తిప్పుకోవాలన్నమాట. నాకైతే ఇది మిక్సీ సరిగ్గా తిరక్క చాలా చిరాకు వచ్చింది. నేను ఏం చేశానంటే ఇంకో జార్లో పెట్టవలసింది, నేను ఇంకో జారు వెతికాను కానీ ఆ టైంకి కనిపించలేదు నాకు ఆ జారు కూడాను. ఇంక ఈ జార్లోనే చాలా కష్టపడి తిప్పాను, కొంచెం బరబరగ్గా అయితే తిరిగింది. అప్పటికి ఇంకా చిరాకు వచ్చేసి ఇంకా తీసేసాను, ఎందుకంటే హీట్ తట్టుకోలేకపోతున్నాను. నేను ఇది చేసే టైం వచ్చేసి 4:30 ఆ టైంకి చేశాను. వంటగదిలో అయితే అసలు ఉండలేకపోయాను అనమాట, అంత చిరాకు వచ్చేసింది నాకు. గోరింటాకు ఇప్పుడు అవసరమా అన్న ఫీలింగ్ వచ్చింది. ఇలాంటివన్నీ నైట్ టైం చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ట్రిప్ వేసాను. ఆ ట్రిప్లోనే ఇంకా చింతపండు, అలాగే చింతపండు చిన్న పెసరు, అలాగే ఆ చెక్క చితక్కుట్టిన పౌడర్ కూడా వేసేసి మిక్సీ తిప్పేస్తున్నాను. నేను మిక్సీ తిప్పి దాన్ని ఒకసారి తిప్పుతూ ఉంటాం కదా, అప్పుడే చూడండి చెయ్యి కలర్ మారిపోయింది. అదే చూపిస్తున్నాను, చెయ్యి ఉన్నట్టుండి కలర్ మారిపోయింది కదా, గోరింటాకు అంత కలర్ఫుల్గా ఉందని. అయితే ఒక ట్రిప్ తిప్పేసాను, ఇంకా తిప్పేసాను, ఇంకా నా వల్ల అవ్వలేదు. అప్పటికే 20 మినిట్స్ తిప్పాను. ఇంక మొత్తం తీసేసి ఒక డబ్బాలో అయితే వేసాను. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటే ఏంటంటే గమ్ముని పడేసినా సరే ఇబ్బంది ఉండదు కదా కలర్ చేంజ్ అయినా అని. ఈ వరకు అయితే మా నాన్నమ్మ గారు ఏదైతే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పలు అయితే పెట్టేవారు. అంటే వెంటనే పడేసుకోవచ్చని నేను అందులో పెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. అలా చేసుకోండి బాగుంటుంది. ఈ గోంగూర చూస్తే అదే గుర్తొచ్చింది కొబ్బరి చిప్పలో పెట్టారని. నెక్స్ట్ అయితే ఇంకా ఇదంతా అయిపోయాక వెంటనే క్లీన్ చేసుకోవాలి కదా, లేదంటే మొత్తం కూడా గోంగూర అది కొంచెం కలర్ఫుల్ కాబట్టి ఎక్కడిదక్కడ పడిపోతుందని మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. నీళ్ళు జల్లేసి ఒకసారి మొత్తం క్లాత్తో తుడిచేసాను. మిక్సీ జార్ తీసి మిక్సీని కూడా ఒకసారి తీసి పక్కన పెట్టేసాను. ఇంకా దాన్ని కూడా క్లీన్ చేసి ఇంక ఇది కూడా ఇలా క్లీన్ చేసేసుకుని నీట్గా పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్ ఇంకా నీట్గా ఉంటుంది అన్నమాట. ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. లేదంటే ఆ పని చేసి వెంటనే అలా వదిలేసాం అనుకోండి చిరాకు వచ్చేస్తుంది నాకు. వెంటనే క్లీన్ చేసేసుకోవాలి, లేకపోతే అదో ఫోబియాలా అనిపిస్తుంది నాకు. ఇంక క్లీన్ చేస్తాను చూడండి మొత్తము. నెక్స్ట్ అయితే బాక్స్లో ఉంది కదా చూడండి ఎంత కలర్ఫుల్గా పండిపోయిందో, కొంచెం బరక్ బరక్గా అయితే అనిపించింది నాకు. నెక్స్ట్ అయితే ఇంకోండి మా వారు పెడుతున్నారు నైట్ గోరింటాకు అయితేను. భోజనాలన్నీ అయిపోయాక పిల్లకి పెట్టేశాను. భోజనాలన్నీ అయ్యేసరికి 9 అయింది, ఇద్దరం ముగ్గురం తినేసరికి. ఇంకా పిల్లకి పెట్టేశాక ఇప్పుడు నాకైతే పెడుతున్నారు. పిల్లకి పెట్టినప్పుడు కొంచెం కొంచెంగా అంటుకుంది అది చేతికి. నాకైతే మా వారి విషయంలో చాలా సపోర్ట్ చేస్తారండి. ఆయనే పెట్టేస్తారు గోరింటాకు, రెండు చేతులకి పెడతారు, కాళ్ళకు కూడా పెడతారు, అంత బాగా పెడతారనమాట. కాకపోతే ఏంటంటే మా పిల్లే ఉంచుకొని ఇవ్వదు నన్ను గోరింటాకు. నేను రుబ్బుకుని పెట్టుకుంటే ఆయనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తీసి పెట్టేస్తారు. అస్సలు విసుక్కోరు గోరింటాకు అంటేను, పెట్టుకో అని చెప్తారు.
ప్రాబ్లం ఉండదు, ఎంతసేపు కావాలంటే అంతసేపు పెట్టుకో అని చెప్తారు. కాకపోతే మా పిల్ల ఏం చేసిందంటే నేను పెట్టుకున్న ఒక అరగంట నుంచి మొదలుపెట్టిన పేచి నేను పెట్టుకోవడం 10:30 ఆ టైంకి పెట్టుకున్నాను. పెట్టుకుని ఇంకా పడుకుని పోదాం ఇంకా అనుకునేసరికి ఇంకా పేచి పెట్టేసింది. పడుకుంది. అది పడుకుని ఉన్నట్టుండి లేచి ఇంకా గోల గోల చేసేసింది. ఇంకా దానివల్ల కాళ్ళకి చేతికి కూడా నేను తీసేవాల్సి వచ్చింది అనమాట గోరింటాకు. తీసి వెంటనే వెళ్ళి కడుక్కుని అది భయపడింది ఎందుకో, ఇంకా దాన్ని పడుకోబెట్టవలసి వచ్చింది. ఇంకొంచెం చూడండి, దీనికి ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. నాకు పెట్టినప్పుడు దీనికి నిద్ర వచ్చేస్తుంది. నాకు పెట్టేసిన వెంటనే అది పడుకుని పోయింది. దానికి కడిగేసాము, వెంటనే పడుకుని పోయింది. మరి ఎందుకు పడుకున్నది, మళ్ళీ ఎందుకు లేచిందో, లేచి బాగా ఏడిచేసింది అనమాట. ఎందుకో భయపడినట్టుంది పొద్దున్న ఏమైనాను. ఇంకా లేచి దానికైతే నేను కడిగేసుకుని దాన్ని పడుకోబెట్టి ఇవన్నీ చేశాను అనమాట. చూడండి, నేను కడుక్కున్నా కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఒక అరగంటకే కడిగేసుకున్నాను. అది లేచి మళ్ళీ ఆడేసుకుంటుంది మామూలుగాను. 11:30 అయింది టైం, లేచి మళ్ళీ ఆడేసుకుంటుంది కూడాను. నాకు కడిగించే వరకు, నేను కడిగే వరకు అసలు పేచి పెట్టేసింది. కడుక్కో కడుక్కో కడుక్కొని కడుక్కున్నాక పడుకుందనమాట. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కమెంట్ చేయడం మర్చిపోకండి.